రైతులందరికీ నమస్కారం. నా పేరు ఉమామహేశ్వరరెడ్డి, సుంకేశ్వరపల్లె గ్రామము, పెదవపురం మండలము, అనంతపురం డిస్టిక్, ఆంధ్రప్రదేశ్ చెందిన రైతును. నాకు పది ఎకరాల పొలం ఉంది. పదహైదు సంవత్సరాల నుంచి నేను మొక్కజొన్న వేయడం జరుగుతూ ఉంది. మొదట్లో రకరకాల కంపెనీ విత్తనాలు వాడేవాడిని. ఖరీఫ్కు రబీకి ఒకే రకం విత్తనం వాడడం వల్ల నేను దిగుబడి రాక చాలా నష్టపోవడం జరిగింది. ఒకసారి మా ఊరికి వచ్చి pioneer కంపెనీ వాళ్ళు మీటింగ్ పెట్టడం జరిగింది. ఆ మీటింగ్లో pioneer కంపెనీ గింజలు కంకులు నచ్చి తీసుకొచ్చాము, పెట్టడం జరిగింది. అప్పటి నుంచి ఐదు సంవత్సరాలుగా pioneer విత్తనాలు వాడుతున్నాం. ఇప్పటి వరకు హైయెస్ట్గా pioneer కంపెనీలో ఎకరానికి యాభై రెండు క్వింటాలు దిగుబడి తీసాం. pioneer వేసిన దగ్గర నుంచి సంవత్సరం సంవత్సరం ఆర్థికంగా ఎదుగుతూ సంతోషంగా ఉన్నాం. నాకు pioneer మీద పూర్తి నమ్మకం వచ్చింది కాబట్టి pioneer కంపెనీ నుంచి కొత్త హైబ్రిడ్ ఏమొచ్చినా కూడా వేయడానికి సిద్ధంగా ఉన్నాను నేను. అందులో భాగంగా ఈ సంవత్సరం పి ముప్పై ఐదు నూట ఐదు మొక్కజొన్న కొత్త రకం ఇతర విత్తనాలతో పాటు ఇవి కూడా వేయడం జరిగింది. ఇతర విత్తనాలతో పోలిస్తే pioneer కొత్త రకంలో ఈ లక్షణాలు చూశాను. కండె జంపు లావు బాగా వస్తుంది. రెండోది వేరు వ్యవస్థ దృఢంగా ఉండడం వలన గాలి వానకు పడిపోకుండా ఉంటుంది. మూడోది వర్షాభావానికి తట్టుకొని పంట బాగా వస్తుంది. గింజ బాగుండడం వల్ల అధిక దిగుబడి వస్తుంది. దానితో పాటు ఆకర్షణీయంగా రంగు ఉంటుంది కాబట్టి మార్కెట్ ధర బాగా పలుకుతుంది. ఈ లక్షణాల వల్ల పి ముప్పై ఐదు నూట ఐదు దిగుబడి బాగా వస్తుంది. రైతు సోదరులు అందరూ పి ముప్పై ఐదు నూట ఐదు నాతో పాటు మీరు కూడా వాడి అధిక దిగుబడి పొందండి. ఈ ఖరీఫ్ సీజన్లో మంచి వంగడాన్ని అందించిన pioneer కంపెనీ వాళ్ళకు ధన్యవాదాలు.